సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సిఐ వేమారెడ్డి ఎస్ఐ నాగార్జున రెడ్డి ఆటో ఓనర్లు డ్రైవర్లతో సమావేశం నిర్వహించారు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు ట్రాఫిక్ నియంత్రణకు ఆటో డ్రైవర్లు సహకరించాలని కోరారు అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఆటోలో ఎక్కితే వెంటనే పోలీసుకు సమాచారం అందించాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఆటో ఓనర్లు డ్రైవర్లు పాల్గొన్నారు నెక్స్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది శాతం నెంబర్ వన్ కారణం వచ్చి నెగ్లిజెన్స్ నిర్లక్ష్యం వాడు పోతాడులే వాడు పోతాడులే వాడు పోతాడు వాడు ఎందుకు పోతాడు చిన్న చిన్న మొక్కలు లేదు రెండు తారు ఒక రకమైనటువంటి ప్లాస్టిక్ టైర్ కూడా ప్లాస్టికే కాబట్టి ఒక గంటలో కుచ్చేస్తారు నీకు ఒక లక్ష రూపాయలు ఖర్చు పడాలని వచ్చింది అనుకో ఖర్చు కూడా పడిపోయింది నాకు తెలిసే దైవాత్మకు సంబంధించినటువంటి ఆటో యాక్సిడెంట్ జరిగిందంటే కనీసం ముగ్గురు చదిపోతుంది లీస్ట్ ప్రమాదం జరుగుతుందని చెప్పి శాస్త్రవేత్తలు చాలామంది కూడా వాటిని సార్ నెంబర్ తీసుకుట్లు ఎందుకు మేము చేయలేము వాస్తవమే చదివి చెప్పండి కాదు ఉండాలి డిసిప్లైన్ ఇన్ అందరికీ నమస్కారం ఈరోజు సంఘం హెడ్ క్వార్టర్ లో ఉన్న మండలి హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఓనర్లు అందరిని పిలిచి సమావేశం ఏర్పాటు జరిగింది ఈ సమావేశంలో వాళ్ళు ప్రమాదాలు జరగకుండా నివారణ ఉపాయంగా ఉన్నటువంటి ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి తెలియజేయటం జరిగింది అంతేకాకుండా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దొంగతలు జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు దాని గురించి సమాచారం ఇవ్వమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేయటం జరిగింది తప్పు చేస్తే ఎంత ఆటో అయినా సరే వాటిని సీజ్ చేస్తామని చెప్పి చెప్పి తెలియజేయటం జరుగుతుంది